హాయ్ ఫ్రెండ్స్, థంబ్నైల్లో చూసినట్టుగా ఈ ఇల్లు కట్టడానికి కేవలం లక్ష రూపాయలు మాత్రమే అయ్యింది. ప్రజెంట్ ఈ ఇల్లు మా ఊరి చుట్టుపక్కల బాగా ట్రెండింగ్ అవుతుంది. ఎందుకంటే పెద్ద పెద్ద ఇళ్లతో కంపేర్ చేసుకుంటే లుక్స్లో కానీ డిజైన్లో కానీ చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంది. ఇది ఇందిరమ్మ ఇల్లు కాదు, ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఓన్గా కట్టించుకున్న ఇల్లు. ప్రజెంట్ మనకు చాలా ఇందిరమ్మ ఇల్లు చాలా రకాల డిజైన్స్తో ఉన్నాయి, కానీ వాటితో కంపేర్ చేసుకుంటే ఈ ఇల్లు చాలా బాగుంది. ఒకసారి ఈ ఇంటిని మొత్తాన్ని చూద్దాం. సో మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఈ ఇంటికి రెండు గదులను మాత్రమే డిజైన్ చేశారు. అండ్ ఇంటికి ఫ్రంట్ బ్యాక్ ఐరన్ రేకులను దించారు. సో స్టెయిర్ కేస్ కూడా చూడొచ్చు మీరు, ఇంటి ముందు ఉన్న stair case. Stair case wall ఏదైతే ఉందో దాన్ని ఇటుకలతో కాకుండా ఐరన్తో డిజైన్ చేయించుకున్నారు. ఇల్లు చాలా అంటే చాలా బాగుంది చూడ్డానికి. సో ఇప్పుడు మన వీడియోని ఇంటి బ్యాక్ సైడ్ నుంచి అయితే స్టార్ట్ చేద్దాం. సో మీరు చూడండి ఎట్లా ఉండబోతుందో ఇల్లు. ఇంటి స్లాబ్ ఏరియా ఏదైతే ఉందో దాన్ని రెండు అడుగులు మాత్రమే పెంచారు. రౌండ్గా రెండు అడుగులు మాత్రమే పెంచారనమాట. సో ఇప్పుడు మీరు చూస్తున్నది ఇంటి బ్యాక్ సైడ్. సో ఇల్లు రెండు గదులే అని చెప్పాను కదా. సో ఇంటి గోడ నుంచి పదడుగుల రేకులను అయితే దించారు, front back. So back side కూడా పదడుగుల రేకుల్ని దించుకున్నారు. సో ఐరన్ రేకులు కూడా చాలా నీట్ అండ్ క్లీన్గా అయితే వెల్డింగ్ చేశారు. ఇంటికి రెండు గదులనే డిజైన్ చేయించుకున్నారు కాబట్టి అందులో కిచెన్ రూమ్ రాదు. So only hall and bedroom అనమాట. సో కిచెన్ రూమ్ వచ్చేసి ఇంటి బ్యాక్ సైడ్ రేకులు ఏవైతే దించుకున్నారో వాటి కింద అయితే ఇంటి కిచెన్ రూమ్ని అయితే డిజైన్ చేయించుకున్నారు. సో ఇది ఇంటి కిచెన్ రూమ్ అనమాట. సో టోటల్గా ఇంటి కొలతలు వచ్చేసి పన్నెండు అడుగుల పొడవు అండ్ ఇరవై ఆరు అడుగుల వెడల్పు. సో ఈ కిచెన్ రూమ్ వచ్చేసి పదడుగుల రేకులు దించుకున్నారని చెప్పాను కదా. సో అందులో ఒక అడుగు మందం వదిలేశారు. సో తొమ్మిది అడుగుల పొడవు వచ్చింది అండ్ పదమూడు అడుగుల వెడల్పు వచ్చింది. సో ఇది కిచెన్ రూమ్ కొలత. సో కిచెన్ రూమ్ కూడా చూడ్డానికి ఒక చిన్నపాటి బెడ్రూమ్ లానే కనిపిస్తుంది. సో బాత్రూమ్ చూశారు కదా, ఇంటి బయట డిజైన్ చేయించుకున్నారు. సో ఇప్పుడు ఇంట్లో ఉన్న రెండు రూమ్స్ని అయితే చూద్దాం. సో ఇంటి సింహద్వారం ఏదైతే ఉందో దాన్ని హాల్గా డిజైన్ చేయించుకున్నారు. మనకు హాల్ లోపల టీవీ కేస్ ఉంది అండ్ మొబైల్ పెట్టుకోవడానికి చిన్నపాటి ఒక డిజైన్ అయితే ఏర్పాటు చేయించుకున్నారు. సో హాల్ కూడా చాలా ఎక్కువగానే ఎక్కువ స్పేస్తోనే ఉంది. సో హాల్ కొలతలు వచ్చేసి పన్నెండు అడుగుల పొడవు అండ్ పదమూడు అడుగుల వెడల్పు. సో చూస్తున్నారు కదా, హాల్ కూడా చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంది. హాల్ లోపల కూడా పైన డిజైన్ సీలింగ్ చేయించుకున్నారు.
సో ఇది వచ్చేసి జిప్సమ్ సీలింగు. చాలా సింపుల్ అండ్ నీట్గా సీలింగ్ అయితే చేయించుకున్నారు. మరి ఇలాంటి రెండు గదుల ఇల్లు ఎవరికి సూట్ అవుతుంది అంటే చిన్న ఫ్యామిలీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే చాలా బాగా సూట్ అవుతుంది. ఎందుకంటే ఇరుకుగా కూడా ఉండదు ఇల్లు. ఎందుకంటే ఫ్రంట్ బ్యాక్ రేకులు దించుకున్నారు అండ్ మధ్యలో రెండు గదులు ఉన్నాయి కాబట్టి అంత పెద్ద ఇరుకుగా అయితే ఏమీ అనిపించదు చిన్న ఫ్యామిలీస్కి. చూడ్డానికి అండ్ ఉండడానికి కూడా చాలా బాగుంటాయి ఇలాంటి ఇల్లు. కావాలంటే ఫ్యూచర్లో ఆ రేకుల కింద రూమ్స్ని కూడా ఏర్పాటు చేసుకోవచ్చు గదుల్లాగా కట్టుకొని. సో ఇప్పుడు మనం బెడ్రూమ్ని చూద్దాం. హాల్ చూసాం కదా, సో ఇప్పుడు బెడ్రూమ్ని చూద్దాం. సో ఇది వచ్చేసి బెడ్రూమ్ అనమాట. సో బెడ్రూమ్ కూడా చాలా నీట్ అండ్ క్లీన్గానే ఉంది. పన్నెండు అడుగుల పొడవు అండ్ పదమూడు అడుగుల వెడల్పుతో. సో సీలింగ్ కూడా చాలా బాగుంది బెడ్రూమ్ లోపల. బెడ్రూమ్లో వీళ్ళు సామాన్లు పెట్టుకోవడానికి సన్ సైడ్ డిజైన్ అయితే చేయించుకున్నారు. అండ్ సెల్ఫ్లు కూడా టోటల్ మొత్తం సిమెంట్తోనే డిజైన్ చేయించుకున్నారు. ఇంటి డిజైన్స్లో ఎక్కడా కూడా ఎక్స్ట్రా మెటీరియల్ని అయితే ఉపయోగించలేదు. మ్యాక్సిమం సిమెంట్తోనే కంప్లీట్ చేశారు. ఎక్కడైతే స్టెయిర్ కేస్ ఉందో అక్కడ మాత్రానికే స్టెయిర్ కేసు వాళ్ళు ఉంటాయి కదా, వాటిని ఇటుకలతో కాకుండా ఐరన్తో డిజైన్ చేయించుకున్నారు. దానివల్ల స్టెయిర్ కేస్ చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇంటి ఫ్రంట్ సైడ్ ఏదైతే పెయింటింగ్ చేయించారో దానివల్ల ఇంటికి సూపర్ లుక్ అయితే వస్తుంది. ఇంటి ఫ్రంట్ సైడ్ గోడ మీద పెయింటింగ్ డిజైన్ చాలా అంటే చాలా బాగుంది. దానివల్ల ఇంటికి మంచి లుక్ అయితే వస్తుంది. సో ఇంటి ముందు రేకుల కింద ఏదైతే కూర్చోవడానికి చిన్న గోడలాగా కట్టారో అది కూడా చాలా బాగుంది. దానివల్ల ఇంటికి లుక్ అయితే వస్తుంది. సో నేను ఇప్పటివరకు చెప్పాను కదా, ఫ్రంట్ సైడ్ స్టెయిర్ కేస్కి స్టెయిర్ కేస్ వాల్ కాకుండా ఐరన్తో దించారని. సో ఇదనమాట, ఐరన్తో దించారు. అండ్ స్టెయిర్స్కి పెయింట్ కూడా చేశారు. దీనివల్ల స్టెయిర్ కేస్ లుక్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇది ఇంటికి లెఫ్ట్ సైడ్. సో చూస్తున్నారు కదా ఎట్లా కనిపిస్తుందో. ఇంటి ఫ్రంట్ బ్యాక్ రేకుల కింద మాత్రమే ఫ్లోరింగ్ చేయించారు. ఇంటి లోపల ఫ్లోరింగ్ అయితే చేయించలేదు. ఎందుకంటే వీళ్ళు ఇంటి లోపల టైల్స్ అనేవి పెట్టిస్తారట, దానికోసం ఫ్లోరింగ్ అయితే చేయించలేదు. మీరు తమ్మునైల్లో చూసినట్టుగా ఈ ఇల్లు కట్టడానికి మాత్రమే లక్ష రూపాయలు ఖర్చు అయింది. తర్వాత సీలింగు, పెయింటింగు ఇవన్నీ ఎక్స్ట్రా ఖర్చులు అనమాట. ఏదైతే రెండు గదులు ఇల్లు ఉందో దాన్ని కట్టి ఇంటి ఫ్రంట్ బ్యాక్ రేకులు దించడం అంతవరకే లక్ష రూపాయలు, మిగతాదంతా ఎక్స్ట్రా కాస్ట్ అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి ఇంటి ఫ్రంట్ సైడ్లో ఉన్న పిట్టగోడ. దాని మీద కూడా మస్తు డిజైన్ అయితే చేయించారు. దీనివల్ల ఇంటికి ఎక్స్ట్రా లుక్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది ఇల్లు చూడ్డానికి. ఫ్రెండ్స్, ఇలాంటి ఇంకా మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలను చూసి లైక్ చేసి షేర్ చేయండి.